வெல்கம் டு சிஎம்டி நியூஸ் நான் பேரு காமாட்சி నేటి వార్తా విశేషాలు అల్లూరు మండలం నార్త్ మోపూరు గ్రామంలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో రేబాల కోదండరామరెడ్డి చారిటీస్ నూతన ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు నంబర్ల పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు శ్రీ దగ్మట వెంకట కృష్ణారెడ్డి ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికిన ఆలయ కమిటీ సభ్యులు టీడీపీ నాయకులు గ్రామస్తులు అనంతరం దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొని నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని ఎమ్మెల్యే

పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుతునని మూలముగా దేవుని సాక్షిగా మనస్సు సాక్షిగా ప్రమాణము విచ్చేసిన అల్లూరు మండల ప్రజాధికారికి అందరికి కూడా స్వాగతం సుస్వాగతాన్ని అందిస్తూ ఈనాటి నాత్తుమాపూర్ రామలసి రామలింగేశ్వర స్వామి జానకి సమేత కోదండర రామస్వామి యొక్క దేవస్థానానికి సంబంధించి ట్రస్ట్ బోర్డుని ప్రమాణ ఉత్సవానికి చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ సభలో ఆశంటే స్థానికులు విజయ డైరీ చైర్మన్ మన రంగన్న గారు అదేవిధంగా విశిష్ట అతిథి కోటన్న మిత్రులు వేదాగిరి గారు స్థానిక నాయకులు శంకరెడ్డి గారు ఈనాటి ప్రమాణ స్వీకారం మహోత్సవానికి ఆజ్యులు కర్త అయినటువంటి కిషోర్ కుమార్ రెడ్డి గారికి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నా బహుశా మన కావుల నియోజకవర్గంలో ఒక చారిత్రాత్మకమైన విలేజీ నాతో ఒక లెజెండర్స్ పుట్టినటువంటి గ్రామం ఈ నాతోమోపు ఒక రేబాల లక్ష్మీనా రెడ్డి గారు ఈరోజు నెల్లూరులో టౌన్ హాల్గా పేరొందినటువంటి టౌన్ హాల్ సృష్టికర్త ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మన ఆంధ్రప్రదేశ్కి శాసన సభ స్పీకర్గా పనిచేసినటువంటి రేబాల రెడ్డి గారు రేబాల చంద్రశేఖర్ రెడ్డి అనుకుంటే చీఫ్ జస్టిస్గా ఒక ఆయన పనిచేస్తున్నారు పేరేం పేరు ఏడేమన్నా జడ్జిగా పుడతా వెంకటరామరెడ్డి గారు ఈ గ్రామానికి సంబంధించింది అల్లూరు గ్రామానికి సంబంధించిన వ్యక్తి ఉంటారు ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఎంపీగా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులు అంటే అల్లూరు మండలంలో ఈ మండలం చాలా గొప్పది ఒక్కొక్కరు ఒక్కొక్క ఊళ్ళు పంచుకున్నారు భేదవాళ్ళు ఇసుకపల్లిని పంచుకున్నారు నాత్మరు ఆదాలోళ్ళు రేపాలోళ్ళు పంచుకున్నారు హిందుపూరినేమో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కోటారెడ్డి గారు పంచుకున్నారు పురుడి గ్రామాన్ని ఏమో మన దసరాజ్ రెడ్డి గారు పంచుకున్నారు నిజంగా నేను కూడా అప్పుడప్పుడు అనిపించి ఇక్కడ గుట్టుండి ఇంకా కూడా బాగా పెరుగుండేవాడి అంటే ఈ నీళ్లు ఈ నేల ఒక పవిత్రమైనటువంటి ప్రాంతం అటువంటి అందుకే అల్లూరు రైలు అయ్యారు కాబట్టే ఈరోజు ఎమ్మెల్యే కాగలిగా అంటే అల్లూరు అంత పవిత్రం ఈ సందర్భంగా కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ అందరూ కొంతమంది ఎదుటి వాళ్ళకి సేవ చేయడానికి పుడతారు కొంతమంది కీర్తి కోసం పుడతారు నిజంగా రేపాల రామరెడ్డి గారి దంపతుల్ని మనందరం జీవితాంతం ఈ గ్రామస్తులు ఈ ప్రాంత ప్రజలు గుర్తుంచుకోవాలి వాళ్ళ భావాలను మనం కూడా తెలుసుకోవాలి దాదాపు డెబ్బై ఎకరాల భూమిని ఈ ఊర్లో గుడి లేని రోజుల్లో భవిష్యత్తులో ఈ ఊర్లో గుడి కట్టాలి ఆ గుడి ఈ ఊరు ప్రజలందరికీ దీవెలుగా మారాలి ఈ గుడి దర్శించుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలి ఈ ప్రాంతం ఒక పవిత్రమైన ప్రదేశంగా విరాజిల్లే విధంగా ముందుగానే ఊహించి కోదండరామరెడ్డి గారు డెబ్బై ఎకరాల భూమిని ఆర్కే చారిటీ కింద రిజిస్టర్ చేస్తే ఈ గ్రామస్తులు అందరూ కూడా ముఖ్యంగా ఆ ఇంటి పేరు వాళ్ళందరూ కూడా ఏదో ఆయన వీలు రాశాడు మళ్ళీ ఆస్తులు కోదాం ఏదో విధంగా దీంట్లో లిటిగేషన్ పెడదాం అనేది కాకుండా ఆయన యొక్క భావాలని గౌరవించి వాళ్ళు కావచ్చు ఈ గ్రామ ప్రజలు కావచ్చు ఇప్పటి వరకు కూడా ఆస్తులను పరిగణిస్తూనే ఇక్కడ రామ మందిరాన్ని అదేవిధంగా శివాలయాన్ని ఏర్పాటు చేసి ఇంత చారిత్రాత్మకంగా ఇంత నిబద్ధతతో ఈ ఊర్లో నిర్వహించుతున్నందుకు ఈ గ్రామ ప్రజానికా అందరికీ కూడా మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతైనా కుటుంబ సభ్యుడు ఆ ఇంట బిడ్డ ఆ ఇంట రక్తం ఆ ఇంట డిఎన్ఏ ఆ దాతృత్వంగా వ్యక్తులే దేవుడి గుడికి ట్రస్టీలుగా ఉంటే ఇంకా గుడిని ఇంకా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో మేమందరం కూడా ఎదుటి ఈరోజు కృష్ణకుమార్ని ఆహ్వానించడం జరిగింది ఎందుకంటే వాళ్ళ నాన్నగారి పేరు కూడా కోదండ రామరెడ్డి కాబట్టి ఆ కోదండ కోదండరామరెడ్డి కాదు దైవంతో ఈరోజు రాముడు అయినటువంటి జానకి రాముడు టెంపుల్ ఉంది అదేవిధంగా రాముడి పేరు మీదనే ఈరోజు చారిటీ ఉంది వాళ్ళ తండ్రి వాళ్ళ తాతలు వాళ్ళ పెద్దలు పెదనాన్నల ఒక్క భావాలను పులికి పుచ్చుకొని కృష్ణ కృష్ణ కిషోర్ కిషోర్ కుమార్ రెడ్డి కూడా అదే బాటలో నడిచి జీవితంలో ప్రతి మనిషి పాత ఆస్తులేం ఎత్తుకోపాడు కీర్తే రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు ఊరికి బహుశా తెలిసి ఉండకపోవచ్చు కానీ ఆయన ఈ రోజున రాముడు ఉన్నంతకాలం ఈ శివాలయం ఉన్నంతకాలం రెడ్డి సజీవంగా ఈ ఊర్లో చిరంజీవిగా బతికే ఉంటాడు అనే దానికి నిదర్శనం ఈ చారిత్ర అది మనందరం కూడా తెలుసుకోవచ్చింది ఎంత సంపాదించినా మనం లాస్ట్కి తీసుకుపోయేది కీర్తి మాత్రమే ఆ కీర్తి ఒకటి సేవా కార్యక్రమంలోనే వస్తుంది తనను తాను మర్చిపోయి ఎదుటి వ్యక్తులకి ఏదో ఒక రూపంలో సహాయం చేయగలిగే మనస్తత్వం ఉంటేనే ఆ కీర్తి వస్తుంది తప్పకుండా కిషోర్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ఊర్లో పుట్టి ఈ ఊరిలో పెరిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై ప్రాంతంలో హైదరాబాద్కి వెళ్ళి తన వ్యాపారాలను విస్తరించుకుంటూ ఈరోజు ఉన్న ఉడుగురిని మమకారం పెంచుకునే ముప్పై ఐదు నలభై సంవత్సరాల తర్వాత ఉండూరికి ఏదో ఒకటి సేవ చేయాలి ఇప్పుడు కూడా మేము హైదరాబాద్ పోయినా ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా ఏ ఊరు అంటే బాబా మన ఆత్మ చెప్పలేదు తప్ప హైదరాబాద్ చెప్పలేరు ఎందుకంటే మన జన్మస్థలం ఇది ఇక్కడే మనం మన ఫస్ట్ మన అంకురార్పణ ప్రారంభమైంది మన జీవితానికి నాంది పలికింది ఇదే గడ్డ కాబట్టి మనం జన్మభూమిని మర్చిపోకూడదు కన్న తల్లిదండ్రులు మర్చిపోకూడదు మన మతానికి పెద్దలైన దేవుళ్ళని మర్చిపోకూడదు ఈ మూడు ప్రతి మనిషిలోనూ ఉండాల్సినటువంటి లక్షణాలు దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు కాళ్ళు చేతులు ముక్కు నోరు అందరికీ ఇచ్చాడు ఇబ్బంది ఒక్క మనసే ఆ మనసుని ఎవరైతే ప్రక్షాళన చేసుకుంటారో ఎవరైతే మనసుని కంట్రోల్లో చేసుకుంటాడో వాడు మహానుభావుడు అవుతాడు ఒకడు ఉన్నత స్థాయికి ఎదుగుతాడు ది అదృష్టం అనేది జీవితంలో ఎక్కడ ఉండదు మన మనస్సే మనకు అదృష్టం మన మనస్సే మనకి దేవాలయం ఆ మనసాక్షి ఉన్నవాడిని ఇటువంటి దాన ధర్మాలు చేయగలరు అటువంటి కార్యక్రమానికి ఈరోజు మేము అందరం కూడా కూర్చొని గిరిధర కావచ్చు లేదంటే శంకరణ కావచ్చు లేదా నిరంజన్ రెడ్డి గారు కావచ్చు ఈ గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా అనుకుని కుమార్ కిషోర్ కుమార్ రెడ్డి గారిని ఈ రోజున ట్రస్టీగా పెట్టా ఆయన ఆధ్వర్యంలో ఈ గుడులు ఇప్పటికే ఆయన ప్రతి సంవత్సరం కూడా వచ్చి కొంత ఖర్చు పెట్టి ఉత్సవాలు జరిపే దాంట్లో ప్రముఖ పాత్ర వహిస్తున్నాడు కాబట్టి ఆ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తికే సముచితమైన గౌరవిస్తే ఇంకా కూడా ఇంకా కూడా గుడిని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు ఆయనకి ఆ దేవుడికి సేవ చేశాడు కాబట్టి ఆ దేవుడే ఎత్తుక్కుంటూ హైదరాబాద్ పోయి ఆయన్ని ఆహ్వానించి ఈరోజు ఆయన పశ్చుట్టుగా ఆ దేవుని యొక్క సేవలు ఆయనతోనే చేర్పించుకోవాలనే ఆలోచనతో వాళ్ళ పూర్వీకులు గుడి కడితే ఆ గుడిని ఈయన చేతనే ప్రక్షాళన చేసుకుంటూ ఈయన చేతనే గుడిని ఇంకా పవిత్రమైన ప్రదేశంగా మార్చుకోవడానికి ఆయన్ని ఈరోజు ఆ దేవుడు పలికించాడు ఆయన రూపంలో అందువల్లే మాకు మా రంగం అంటున్నాడు గతంలో ఎప్పుడు ఆయన అడగలేదు ఇప్పుడు అడిగాడంటే ఇప్పుడు ఆయన దేవుడు ఆయనకి ఆ రకమైన ఆలోచన రానిచ్చాడు ఆయన ఆధ్వర్యంలో మీరందరూ కూడా కమిటీ సభ్యులు ఇది రాజకీయ పదవులు కాదు ఇది పవిత్రమైన దేవుడు సేవ దేవుడు సేవ చేస్తే మన సమాజానికి సేవ చేసినట్టు కాబట్టి కమిటీ సభ్యులు కిషోర్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరు అందరూ కూడా ఈ గుడిని ఎలా అభివృద్ధి చేయాలి ఏ విధంగా చేస్తే ఇంకా కూడా భక్తులు ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది అనే దాని మీద మీరందరూ కూడా ఆలోచించి ఎప్పుడు మీకు మేము ఎమ్మెల్యేగా నా బాధ్యత మీకు ఎప్పుడుగా అండగా ఉండాలి ఈ గుడిని పవిత్రంగా ఉంచండి రాజకీయాలకి తావు లేకుండా ఉండండి రాజకీయ ఈ దేవాలయ ప్రాంగంలో దయించి రాజకీయాలు కాకుండా పవిత్ర దేవుడి సన్నిధిలో దేవ దైవ కార్యక్రమాలు నిరంతరం జరిగే విధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా చూస్తారని మీ అందరికీ కూడా మరొక్కసారి అభినందన తెలియజేస్తూ అందరికీ రాదు దేవుడి పాదాల దగ్గర సేవ చేసే అదృష్టం కొద్దిమందికే వస్తుంది ఒక నానుడు పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు కొద్ది పువ్వులకే దేవుడికి దేవుడికి తాకే అదృష్టం ఉంటుంది అంటారు ఈరోజు నిజంగా దేవుడికి సేవ చేసే అదృష్టం మీ తొమ్మిది మందికి వచ్చినందుకు నిజంగా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కన్నందుకు ఈరోజు నిజంగా మీ తల్లిదండ్రులు గర్వించేటువంటి సంఘటన ఈరోజు మీ పూర్వీకులందరూ ఆనందించేటువంటి సందర్భం దైవ చింతనలో ఉండి దేవుడికి ఎనలేని సేవలు చేస్తారని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి